హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనమైతే మన కొత్త గాజువాకలో పెట్టిన బెల్లం వినాయకుడి దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ ఈ వినాయకుడిని సెవెంటీ ఫైవ్ ఫీట్ ఇరవై టన్నుల బెల్లంతో తయారు చేశారు. దీనికోసం బెల్లాన్ని స్పెషల్గా రాజస్థాన్ నుంచి తెప్పించారు. సో ఇక్కడైతే మనకి చాలా రకాల ఎగ్జిబి ఎగ్జిబిషన్ అంతా ఉన్నది. లోపల చాలా స్టోర్స్ అన్నీ ఉన్నాయి. మండపం అయితే చాలా బాగా వేశారు. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం రండి. ఇక్కడ టికెట్ కి ఒక లైన్ అయితే ఉంది. ఇదిగోండి, ఇదంతా టికెట్ కి ఒక లైన్ అన్నమాట. ఎంతో సేపు పట్టదు, చాలా త్వరగా వెళ్ళిపోవచ్చు. టికెట్ అయితే మేము చాలా ఈజీగా తీసేసుకున్నాము. ఇదిగోండి, మనం ఇప్పుడు లోపలికి వెళ్ళిపోతున్నాం. టికెట్ అయితే థర్టీ రూపీస్ తీసుకున్నారు. ఇదిగోండి మన బెల్లం వినాయకుడు, చూసారా? చాలా బాగున్నారు కదా, చాలా అద్భుతంగా అయితే ఉన్నారు. ఈ పక్కన వెంకటేశ్వర స్వామి అలాగే కాళికామాత అయితే పెడదాం అనుకున్నారు, కానీ వర్షానికి అవి పాడైపోవడం వల్ల పెట్టలేదు. ఇదిగోండి ఇక్కడ బొమ్మలు మీకైతే ఇప్పుడు చూడ చూడొచ్చు ఈ వీడియోలో. చూసారు కదా బొమ్మలు. ఇదిగోండి చూడండి, ఇక్కడ ఉన్న స్టోర్స్ అన్నిటిని ఫ్యాన్సీ స్టోర్స్. ఇక్కడ మనకి clips, rubber bands, hair bands అన్నీ దొరుకుతున్నాయి. గాజులు, చెవిలీలు అన్నీ ఉన్నాయి. Any item twenty rupees or thirty rupees. చూసారు కదా, జడగంటలు అన్నీ ఉన్నాయి ఇక్కడ.
ఇదిగోండి ఇవన్నీ రబ్బర్ బ్యాండ్స్, హ్యాండ్ బ్యాగ్స్ అన్ని, క్లిప్స్, గాజులు, చెవులీలు, చైన్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ చెప్పులు, బ్యాగ్స్, చైన్స్, ఇవన్నీ ఫ్లవర్స్ అన్నమాట. ప్లాస్టిక్ ఫ్లవర్స్, దండలు అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఈ ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి. మంచి కలెక్షన్ ఉంది ఇక్కడ ఫ్లవర్స్ the. Flowers దండలు కావాలంటే కూడా ఇక్కడ చాలా మంచిగా ఉన్నాయి. ఇవన్నీ వచ్చి బొమ్మలు అన్నమాట, ఆడుకునే బొమ్మలు. ఇదిగోండి ఇవన్నీ బొమ్మలే. బైక్స్ అన్నీ ఉన్నాయి. ఇవి చెప్పులు. ఇవి వచ్చేసి పాట్స్ అన్నమాట, ఇందాక చూపించింది. ఇవి బ్యాగ్స్. టాప్స్ ఏమొచ్చి టూ హండ్రెడ్. ఇవన్నీ బ్యాగ్స్, బొమ్మలు, కప్స్ ఇవి. ఇక్కడ మట్టి కప్స్, పింగాణి కప్స్, బౌల్ కప్స్ ఉన్నాయి. ఇదే ఇక్కడ గేమ్ అన్నమాట. మనం అక్కడి నుంచి బాల్ వదిలితే అందులోకి వెళ్తది. సో మేము ఏ నెంబర్లోకి వెళ్తే ఎంత వస్తే అంత, అక్కడ ఆ నెంబర్కి ఏ ఐటమ్ ఉంటే మనకు ఆ ఐటమ్ ఇస్తారనమాట. సో మేము ట్రై మేము కూడా ట్రై చేసాం. మేము ఎలా ఆడుతున్నామో చూడండి, మాకు ఎంత వస్తుందో. ఇదిగోండి మనకైతే ఇప్పుడు బాల్స్ ఇచ్చారు ఫిఫ్టీ రూపీస్కి. సిక్స్ అలాగ వస్తాయి. మా తమ్ముడు వేసాడు ఫస్ట్, ఫోర్లో పడింది. నాదైతే టూలోనో ఎందులో పడింది. బాల్ అయితే బయటకు వెళ్ళిపోయింది ఒకటి. మా తమ్ముడు వేసినప్పుడు స్పీడ్గా వేసాడు, అందుకే బయటకు వెళ్ళిపోయింది. మళ్ళీ అంకుల్ని అడిగితే తీసి ఇచ్చారనమాట. అందుకే నేను మళ్ళీ ఒకసారి మళ్ళీ వేయమని ఇచ్చాను తమ్ముడికి. ఆడైతే సిక్స్లో వేసాడు. ఇలా ఆడేటప్పటికి మాకు ఫైనల్గా ఎంత వచ్చిందో చూద్దాం రండి ఇప్పుడు. సో మాకు ఫైనల్గా అయితే ట్వంటీ టూ వచ్చిందనమాట. అక్కడ ట్వంటీ టూకి హ్యాండ్ వస్తుంది ఒకటి, బ్యాక్ హ్యాండ్.
Seventeen, eighteen, nineteen, twenty, twenty one, twenty two.
మా తమ్ముడు చూడండి ఎలా కూర్చేస్తుందో.
సో మాకైతే ఒక హ్యాండ్ ఇచ్చారనమాట. లాస్ట్ టైం కూడా మాకు హ్యాండే వచ్చింది, ఈసారి కూడా హ్యాండే వచ్చింది. లాస్ట్ టైం ఏమొచ్చి ప్లాస్టిక్ హ్యాండ్ రెడ్ కలర్ వచ్చింది, ఇప్పుడేమొచ్చి ఐరన్ వచ్చింది. ఇదిగోండి, ఇదేమొచ్చి గన్ షూటింగ్ అనమాట, బెలూన్స్ షూట్ చేసేది. ఇదేమొచ్చి గ్లాసెస్ పెడతారు, బాల్స్ కొట్టాలి, గ్లాస్ కొట్టాలి బాల్స్తో. ఇక్కడ any item twenty rupees, kitchen items, plastic items ఉన్నాయి. ఇవన్నీ ఫుడ్ స్టాల్స్ అన్నమాట. పూరి, మిక్చర్ అన్నీ ఉన్నాయి ఇక్కడ.
పొటాటో రోల్స్ ఒకటి ఇవ్వరా?
ఇదిగోండి, ఇక్కడ పొటాటో స్ప్రింగ్ రోల్స్, అలాగే బజ్జీ బజ్జీలు అయితే వేస్తున్నారు. ఆ పక్కన వెజ్ మంచూరియన్ కూడా చేస్తున్నారు. మేమైతే పొటాటో స్ప్రింగ్ రోల్ని ఇంకా ఒక.